తాడపత్రిలో రెండు వేల ఇరవై, ఎందుకంటే కరోనా పంతొమ్మిది స్టార్ట్ అయింది, ఇరవైలో మనకు ఫస్ట్ లాక్డౌన్ అయింది.
అవును. ఓకే. అవును. యా.
రెండు వేల ఇరవై జనవరి ఎనిమిదో తొమ్మిదో సంథింగ్ డేట్ గుర్తులేదు, that was on holiday. తాడపత్రిలో వైశ్యాస్ కమ్యూనిటీకి సైబర్ క్రైమ్స్ మీద అవేర్నెస్ సెషన్ ఇవ్వాలి.
ఓకే.
మరి వైశ్యాస్ కమ్యూనిటీస్కి సైబర్ క్రైమ్స్ అవేర్నెస్ ఎవరు అరేంజ్ చేస్తారు? వైశ్య పెద్దలే అరేంజ్ చేయాలి.
అవును.
ఇట్లనే మన వీడియోను చూసినట్లు ఆయన నేను ఇంపాక్ట్లో మాట్లాడిన వీడియో చూసినాడు.
ఓకే.
చూసి ఆయన ఏమనుకున్నాడంటే మా వైశ్య కమ్యూనిటీ వాళ్ళకు నేను హెల్ప్ చేయాలనుకున్నాడు.
అవును.
పాపం ఆయన ఉద్దేశం మంచిదే.
అవును.
సైబర్ నేరాలపై అవగాహన అంటే ఎవరు రారు, మరి ఏం చేయాలా, ఏం హెడ్డిలు పెట్టాలా?
అవును. ఓకే.
సైబర్ నేరాలపై అవగాహన అంటే ఎవరు రారు, ఎందుకంటే మోసపోయిన వాళ్ళు ఫస్ట్ పాయింట్ వాడు మోసపోయినాడు లేదో తెలియదు, మోసపోయిన ఇవి ఇన్ని రకాల క్రైమ్స్ ఉంటాయని తెలియదు.
అవును. కరెక్ట్. అవును.
ఏం హెడ్డింగ్ పెట్టినామో తెలిసిన నేను నీకు అది కూడా హెడ్డింగ్ చూపిస్తాను, నువ్వు ఫ్లాగ్లో బ్యా ఫ్లాష్లో పెట్టచ్చు.
ఓకే. Okay.
Cell phone social media ద్వారా డబ్బులు ఎలా సంపాదించుకోవాలని పెట్టినాం హెడ్డింగు. మూడు వందల మంది వచ్చినారు.
ఓకే.
సో మనకు అవకతే తెలిసిండేది, పోగొట్టుకోకపోవడం కూడా సంపాదించినట్లే అని చెప్పి ఇదే కథ చెప్పినాం.
అంతే. అవును.
మిగతాదంతా ఇదే, ఫస్ట్ టైటిల్ మాత్రం ఒకటి రివర్స్.
రివర్స్ ఇంజనీరింగ్ చేశారు అంతే.
ఇప్పుడు ఇన్ఫోసిస్ ఇంజినీరు మూడు కోట్ల డెబ్బై లక్షలు పోగొట్టుకున్నాడు.
ఆయన ఎన్నడు సంపాదించాలి ఆ మూడు కోట్లు?
మా ఆఫీస్లో ఒక ఫ్యామ్ ఒక ఎంప్లాయీ ఫ్యామిలీ మెంబర్ పదహైదు లక్షలు పోగొట్టుకున్నారు. మా ఆఫీస్లో మా ఆఫీస్లో ఒక ఇంకో ఎంప్లాయీ ఫ్యామిలీ మెంబర్ పది లక్షలు పోగొట్టుకున్నారు. మా ఆఫీస్లోనే ఒక ఎంప్లాయీ లక్ష రూపాయలు పోగొట్టుకున్నారు. మీకు డౌట్ రావచ్చు, అరే ఇంత చెప్తున్నావు మీ ఆఫీస్లో పోగొట్టుకున్నా అంటే, దీపము తన చుట్టూ వెలుగునిస్తుంది, కిందను రాదు.
కింద మాత్రం చీకటి.
మన మాట వింటేనే కదా.
ట్రూ.
ఇప్పుడు మా ఆఫీస్లో కూడా నేను సెషన్ ఇచ్చినాను త్వరలో, I think పదహైదవ తేదీ ఇంకొక ఆఫీస్లో, మా ఆఫీస్లోనే నేను త్వరలో పదహైదవ తేదీ ఇంకొక చోట ఆఫీస్లో ఇస్తున్నాను.
ఓకే.
ఈరోజు మా జగిత్యాల ఆఫీస్ వాళ్ళు అడిగినారు, ట్రాయ్ వాళ్ళు ఒక సెషన్ కండక్ట్ చేయమన్నారంట, మినిమం నలభై మంది ఉండాలంట, సైబర్ నేరాల మీద కండక్ట్ చేయమన్నారంట.
ఓకే. ఓకే.
అన్న ఏం మాట్లాడాలన్నాను, నువ్వు ఏదంటే అది మాట్లాడితే వాళ్ళు నాలుగు క్వశ్చన్లు వేసినారంటే ఏం ఆన్సర్ చెప్పలేవు. సో మనం ఆర్టిఫిషియల్గా మాట్లాడితే ఐదు నిమిషాల్లో తెలిసిపోతుంది.
అవును.
ఇప్పుడు నేను ఇంతసేపు అనర్గళంగా మాట్లాడినానంటే నేను దాని మీద అవగాహన ఉంటేనే మాట్లాడతాను.
అవును. అంతే కదా, ఎక్స్పీరియన్స్.
ఇప్పుడు నాగఫణి శర్మ శతావధానం చేస్తాం మనం, చేస్తామని చెప్పు, ఎందుకంటే అతను దాంట్లో అనుభవం.
అవును. అవును. నిష్ణాతులు వారు అంతే.
టెండూల్కర్ సెంచరీ చేస్తాడు, మనం చేస్తామని చెప్పు.
అవును.
సో దాంట్లో వాళ్ళు అవగాహన ఉంది కాబట్టి సో దీంట్లో మనకు అవగాహన.
కరెక్ట్.
కాకపోతే నలభై మంది కాదు కదా, నాలుగు వందల మందికి ఇస్తాము. ఒక కాలేజీలో మాట్లాడు, నువ్వు నలభై మందిని పిలిచాల్సిన పని లేదు, ప్రజల వద్దకు పాలన టైప్లో కాలేజీలో పోయి మాట్లాడు నాలుగు వందల మంది.
అంతే.
ఓకే నేనంటావా, మన ఆఫీస్ తరపునే కాబట్టి రావాల్సింది, మా ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకో, ఎందుకంటే అఫీషియల్గానే నేను ట్రావెల్ చేస్తాను అప్పుడు.
అవును. అవును.
సో ఇది చాలా నీడ్ ఉంది, చాలామంది కండక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
అవును.
ఇదంతా సింక్ అయి పనిచేయాలి.
ఓకే.
ఎక్కువ మంది మాట్లాడాలి.
కరెక్ట్.
ఇప్పుడు ఎయిడ్స్ గురించి ఎక్కువ మంది మాట్లాడినాం, తద్వారా అవగాహన వచ్చింది. ఓకే, స్టిల్ ఎయిడ్స్ బాధితులు ఉంటారంటే ఉంటారు, దానికి మనం ఏం చేయలేము.
వచ్చింది తెలు అవును. అవును.
క్యాన్సర్ గురించి ఎక్కువ మంది మాట్లాడుతున్నాం, దానివల్ల అవగాహన వస్తుంది.
అవును.
కరోనా గురించి ఎక్కువ మంది మాట్లాడినాం.
అవును.
కరోనా స్టార్టింగ్లో పేరు చెప్తే భయపడుతున్నారు, అసలు డెడ్ బాడీని కూడా తీసుకోలే, అంతే కదా.
అవును. అవును.
సో ఇక్కడ కూడా మనం సైబర్ నేరాల గురించి మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం.
<laughs> అంతే, డిస్కస్ చేయాలి, చర్చ జరగాలి.
వారానికి ఒక కేసు మనం ఈ మన ఛానల్ ద్వారా డిస్కస్ చేద్దాం, ఒక కేసు
డెఫినెట్గా డెఫినెట్గా మేము ఒక స్లాట్ పెడతామన్నా మీరు తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే సమాజ హితం కోరి మనం ఎప్పుడు కూడా ఇది వాళ్ళు వినని వినకపోయినా, ఇందాక మీరు ఒక మాట చెప్పారు, వాళ్ళు విన్నా వినకపోయినా నేను చెప్తూనే ఉంటాను.
అంతే అంతే
it's habituate అయిపోద్ది వాళ్ళకు కూడా. నేను స్టార్టింగ్ కూడా ఒకటి అడిగాను నేను, అంటే ఇది ఎట్లా ఇది చెప్తూనే ఉన్నారు కదా అంటే నా పని చెప్పడమే అని చెప్పి అక్కడ చెప్పారు.
అంతే.
అంతే. అది ఇంకో మాట చెప్పారు మీరు, అంటే నిత్య జీవితంలో ఇది ఒక భాగం కావాలి నిత్య జీవితంలో.
ఇంకొకటి యాక్చువల్గా ఫస్ట్ పర్సన్ ఎవరు తెలిసినా చెప్పడం వల్ల అడ్వాంటేజ్ నేనే, నెక్స్ట్ నా కుటుంబము.
ఓకే, అంతే కదా.
కొత్త నేరాల గురించి నాకు ఇమీడియట్గా తెలుస్తుంది.
అవును,
సో తద్వారా నాకు నాకు బెటర్ కదా, ఫస్ట్ నేనే బెనిఫిట్ పొందుతున్నాను.
కరెక్ట్, అంతే కదా, మన ఇంటి నుంచి మనకు బెనిఫిట్ అవుతుంది.
ప్లస్ నేను ఈరోజు నేను చదివిన కాలేజీలో పోయి ఎన్ఐటి వరంగల్లో చదివిన చెప్పినాను, నేను చదవని నా డ్రీమ్ కాలేజీ ఐఐటి మద్రాసులో చెప్పినాను, డిఆర్డిఎల్లో చెప్పినాను.
కరెక్ట్. ఓకే.
డిఆర్డిఎల్ చెప్పిన తర్వాత ఆయన మిగతా ఏడు యూనిట్లలో నా సెషన్ పెట్టమని చెప్తున్నారు.
ఓకే.
నిన్న యూత్ ఫర్ సేవ వాలంటీ వాళ్ళ వాలంటీర్ ఇరవై లక్షలు నష్టపోతే యూత్ ఫర్ సేవ వాళ్ళు వికాస్ బాల వికాస్లో అరవై మందికి చెప్పించారు.
ఓకే.
నిన్న సాటర్డే, సెకండ్ Saturday మాకు హాలిడే.
Okay, very nice.
So ఎన్మాక్స్లో చెప్పినాను. సో ఇక్కడ చెప్పండి, నేను పోలీసు వాళ్ళకి చెప్పినాను, పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, త్వరలో డిఆర్డిఎల్ వాళ్ళు Air ఫోర్స్కు, నేవీకి, మిలిటరీ వాళ్ళకు నన్ను రికమెండేషన్ చేస్తున్నారు నా ప్రోగ్రాము.
Okay. ఓకే.
ఆల్రెడీ సిఐఎస్ఎఫ్లో చెప్పినాను, బీహెచ్ఈఎల్లో టూ Thousand సెవెంటీన్లో, two thousand seventeen seventeen September second date కూడా గుర్తుంది.
Okay. ఓహో, అచ్చా,
సో నేను ఎందుకు చెప్తున్నానంటే డిస్కషన్ చేయాలి.
ఇంట్రెస్టింగ్. అవును, చెయ్యాలి,
నాకు కూడా గుర్తింపు కూడా వస్తుంది, ఎందుకంటే మంచి వర్క్ చేస్తున్నాను.
అంతే కదా. అవును,
గుర్తింపు స్వార్థం అనొచ్చు, ప్రాబ్లం లేదు.
అంతే కదా. ఇప్పుడు మంచి పనిలో స్వార్థం ఉండొచ్చు, తప్పులేదు.
సో ఫస్ట్ నా జ్ఞానం వస్తుంది, రెండు నా కుటుంబ సభ్యులు సేవ్ అవుతున్నారు, అట్లా నీలాంటి ఫ్రెండ్స్ సేవ్ అవుతున్నారు, బంధుమిత్రులు సేవ్ అవుతున్నారు.
ఏం అవును. అవును. అవును, హ్యాపీ,
అన్నీ మంచి జరిగినప్పుడు ఎందుకు వదిలిపెట్టాల ఇది?
అంతే కదా. సో ఫైనల్గా చెప్పండి అన్న, అంటే ఈ సెషన్స్ ఎవరు కాల్ ఫర్ చేసినా మీరు వెళ్ళడానికి ఇంట్రెస్టేనా?
వెళ్ళడానికి ఇంట్రెస్టే, కాకపోతే ఏదో అంటారు చూడి, ఫ్రీ అంటే ఫినాయిల్ టైప్లో ఊరికే దా అని పిలుచుకోకుండా ఏదో వాళ్ళు వెహికల్ అరేంజ్ చేయడము, లేకపోతే దానికి తగ్గట్టు ఏదైనా మేము మెటీరియల్ తీసుకుపోతాం ప్రింట్.
సంతోషం. అదే అదే అదే, కరెక్ట్ కరెక్ట్. అవునవును, అంతే కదా. అవును
ఇప్పుడు నేను పోస్టర్స్ తయారు చేయించిన, కనీసం ఓ పది పోస్టర్లన్నీ ప్రింట్ చేయించాలి అట్లాంటివి ఏదైనా నీ మనకు ఆర్ అదర్వైజ్ ఏదో అంటారు, గోడకు తలకాయ కొట్టుకున్నట్లు అయిపోతుంది.
అవును, కరెక్ట్. అవునవును, డెఫినెట్గా డెఫినెట్గా అంతే కదా.
వాళ్ళే రమ్మంటారు, ప్రాబ్లం లేదు.
అవునవును,
అక్కడ కూడా మనం చెప్పొచ్చు, ఆల్రెడీ రికార్డెడ్ వీడియో కావాల్సింటే మనం పంపించడానికి రెడీగా ఉన్నాం, ప్రాబ్లం లేదు.
ఎస్.
సో నా నెంబర్ చెప్తాను, double nine double six two seven two one two one. మీరు స్క్రోలింగ్లో అయినా వేయచ్చు.
ఓకే, మేము వేస్తాం, స్ట్రిప్లో కూడా పెడతాం డెఫినెట్గా.
కాకపోతే మీరు స్కూళ్ళలో కాలేజీల్లో A plus B whole square చెప్తారో లేదో తెలియదు, చెప్పినా వాళ్ళకు ఉపయోగం ఉంటుందో లేదో తెలియదు.
అవును.
ఒకవేళ ఉపయోగం ఉన్నా వాళ్ళకి ఎగ్జామ్ వరకే ఉపయోగం ఉంటుంది, తర్వాత ఉపయోగం ఉండదు.
అంతే.
ఈ సెషను ఆ జన్మాంతం ఉంటుంది, ఆ జన్మాంతం ఉంటుంది.
నిజమే.
యాక్చువల్గా ఒకటి మా ఫ్రెండ్ ఈ మధ్యనే అనుకోకుండా ఒక దురదృష్టవశాత్తు ఒక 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 ఫంక్షన్లో కలిసినాం అన్నట్టు.
హ్మ్.
ఎందుకు దురదృష్టవశాత్తు అంటే ఆ ఫంక్షను ఒక ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి చనిపోయి ఉంటే వెళ్ళామన్నట్టు.
ఓకే.
కాకపోతే ఫ్రెండ్ వచ్చాడు, అతను నేమ్ చెప్పడానికి ఇబ్బంది లేదు, ప్రభు కుమార్ ప్రభు.
అవును. ఓకే.
సో అతను ఒక కాలేజీలో ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్.
హ్మ్.
సో నిజంగానే Prabhu Kumar elsewhere in the వరల్డ్లో
ఓకే.
తెలియదు, ఈ అంటే ఎగ్జాక్ట్ క్రైమ్ గురించి తెలియదు కానీ నేను చూపిస్తా.
ఆ!
సో అతను ప్రభు కుమారు అమెరికాకు వచ్చినాడు, యాక్సిడెంట్లో చనిపోయినాడు, అతను చనిపోయాడు. సో హాస్పిటల్ ట్రీట్మెంటు అతను ఇండియాకి తీసుకోవడానికి లక్ష యాభై వేల డాలర్లు అవుతుంది, మీరు కావాల్సినంత హెల్ప్ చేయండి అని మెట్రోనో ఇవి ఉంటాయి కదా సైట్లు, క్రౌడ్ ఫండింగ్ సైట్లో, Crowd funding site పేరు కూడా చెప్తా చూడి, I have no issue, Go fund me.
అవునవునవును. okay. Okay. ఓహ్! okay. అచ్చా! Go fund me. Okay. Okay.
నేను ఇది ఇదేమంటారు రాముని తోక ప్యూరుండి ఇట్లని ఆ టైప్లో అయిపోయింది మంది పరిస్థితి.
ఆ! Okay.
So go fund me అది.
ఓకే.
సో అతని ఎవరైతే క్యాండిడేట్ ఉన్నాడో అతని పేరు ప్రభు కుమార్, బట్ మన ఫ్రెండ్ ఫోటో అయితే కాదు.
ఓకే. ఆహా! అవునులెండి. ఓకే.
వాళ్ళు ఎప్పుడో five years ten years back చదువుకొని పోయింటారు.
అవును.
సో ఇతనిది ప్రభు కుమార్ అని ఇల్లు వంద డాలర్లు రెండు వందల డాలర్లు పంపించి ఇంక ఇట్లా ఈయన ఎట్లా పోయినాడు కదా ఇళ్ళ లెక్క ప్రకారం పైకి.
అవునవునవును. ఆ!
ఇంకా మిగతా వాళ్ళకి ఆ టైంలో చదువు చెప్పిన టీచర్కి ఫోన్ చేసి, సార్ అమెరికాలో చనిపోయినాడంట, సార్కి పంపించినామని చెప్పి ఈ స్క్రీన్ షాట్ వాళ్ళకి పంపించినాడంట. ప్రభు కుమార్ బతికే ఉన్నాడు రా, మా పక్కనే ఉన్నాడు రా అని చెప్పి ప్రభు నాకు చూపిస్తున్నాడు, నాకు మొన్న చూపిస్తున్నాడు ప్రభు నా వాల్యూ చూడి ప నలభై మూడు వేల డాలర్లు నా వాల్యూ ఇప్పటివరకు కలెక్ట్ అయిందంట ఆడు.
అయ్యో!
అంటే ఇంకొక ప్రభు కుమార్ది అది షో స్టోరీ. మేబీ ఇప్పుడు madhava reddy అంటే యాభై మంది ఉంటారు, లక్ష మంది ఉంటారు, అందరూ madhava reddy madhava reddy కాదు కదా.
అవునవునవును. కరెక్ట్.
దట్టు ఈ ఇదేమంటారు వెంటిలేషన్, ఇవి వెంటిలేటర్లు పెడితే ఫేస్ కూడా కనపరాదు.
గెటప్. ఆ! కరెక్ట్.
ఇల్లు పేరు ఒకటే చూసినారు, ఏదో ఎర్ర చీర కట్టుకునేదంతా నా పెళ్ళాం అన్నట్లు పేరు పట్టుకొని వాళ్ళ సార్ అనుకొని ఎవనికో పంపించినారు డబ్బులు.
అయ్యో!
ఇలా తెలియాల్సిందంటే మీరు ఏదన్నా చేయండి, ఫోన్ మాట్లాడి చేయండి. ప్రభు కుమార్కే ఫోన్ చేయండి, సార్ నెంబర్ ఉంటుంది కదా, సార్ ఎత్తుకోకుంటే వాళ్ళ అబ్బాయి ఎత్తుతాడు కదా సార్ లేకుంటే, అంతే కదా. నెంబర్ అయితే పనిచేస్తా ఉంటుంది కదా వాళ్ళ అబ్బాయి.
అవును.
నాకు ఇట్లాంటివన్నీ భలే వెరైటీ స్టోరీస్ అన్నట్టు చెప్తులేదు.